హాయ్ అండి, ఈ ఫెస్టివల్కి నైన్ డేస్కి నైన్ మ్యాంగో లీఫ్ ఐడియాస్ చూపిస్తున్నాం కదండి. ఈరోజు డే ఎయిట్ అండి. చూడండి, ఫస్ట్ మ్యాంగో లీవ్స్ నాలుగు తీసుకొని ఇట్లా మధ్యలో పైన తొడాలు కట్ చేసేసుకొని స్టేప్లర్ చేసుకోవాలండి. మనకి ఎన్ని కావాలో అన్ని చేసుకోండి. తర్వాత బంతిపూలు కుట్టడం అందరికీ వచ్చు కదండి. బంతిపూలు మామూలుగా సూదికి దారం ఎక్కించుకొని కుట్టేసుకోవాలి. మన ఛానల్లో చాలా ఐడియాస్ ఉన్నాయండి మ్యాంగో లీఫ్తో, ఎవరైనా చూడకపోతే చూడండి. అండ్ ఇక్కడ పెద్ద మ్యాంగో లీఫ్ తీసుకొని మనకి ఈక్వల్ లెంత్లో పెట్టుకొని ఇదిగోండి దాని చుట్టూరా పువ్వు చుట్టూరా అట్లా పెద్దది ప్లేస్ చేసేసుకొని కింద మనం ఇందాక తయారు చేసుకున్న మధ్యలో పెట్టేసి స్టాప్లర్ చేసుకోవాలండి. అప్పుడు కుచ్చుల్లాగా వస్తాయండి. ఈ పెట్టుకునేవి మనం ఈక్వల్ లెంత్లో పెట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇదిగోండి ఇట్లా పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ ఈక్వల్ లెంత్లో మళ్ళీ ఇంకొకటి పెట్టుకొని స్టేప్లర్ చేసేసుకోవాలి. ఇదిగోండి అట్లా ఎన్ని కావాలో అన్ని చేసేసుకున్నాం కదా. మధ్యలో ఇంకా అక్కడ గ్యాప్గా ఉంది కాబట్టి అక్కడ డబుల్ టేప్ స్టిక్కర్ వేసేసి అదిగోండి నేనైతే రోజ్ ఫ్లవర్స్ పెట్టేశానండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, అసలు తగిలిస్తే చాలా బాగుంటుందండి. అదిగోండి నేనైతే పూజా రూమ్కి వేసానండి. మీరు కూడా ఈ ఫెస్టివల్కి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి.